Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము ఆగస్టు నెల 5వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానములు పంపినారు. అదేమనగా ద్వితీయోపదేశ కాండము 26వ అధ్యాయము 19వ వచనంలో ఇలా వ్రాయబడింది: సమస్త జనుల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించెదను. మరొక దేవుని వాక్యము ఇలా వ్రాయబడింది. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనంలో ఇలా వ్రాయబడింది: మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యములు తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకిచ్చినందుకు మీకు స్తోత్రములు. మమ్మల్ని సజీవంగా ఉంచి మీ యొక్క మార్గములో మీ యొక్క వాక్యములను ధ్యానించడానికి మాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి మీకు స్తోత్రములు. ఈ రోజున పుట్టినరోజు జరుపుకున్న వారికి నూతనమైన దయ కిరీటమును, నూతనమైన బ్రతుకును, నూతనమైన ఆయుష్ను వారికి దయచేయండి. వారికి జ్ఞానవంతులై మీ కొరకు బ్రతకడానికి వారికి జ్ఞానమివ్వండి. ఈ రోజు వివాహం చేసుకున్న వారు కానీ, వివాహ రోజు చేసుకున్న వారు కానీ నూతనమైన శుభాకాంక్షలు, నూతనమైన జీవితమును వారికి దయచేయండి. వారి ఇరువురిని వారికి ఫలించి అభివృద్ధి పొందడానికి గర్భఫలం అనే బహుమానమును వారికి ఇవ్వండి. వారి జ్ఞానవంతులై మీ కొరకు జీవించడానికి, మీరు చేసిన మేలులు జ్ఞాపకం చేసుకోవడానికి అటువంటి మనసును వారికి దయచేయండి. అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు నాయన, వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి సంపూర్ణమైన స్వస్థతను వారికి దయచేయండి. వారు ఎవరైతే వారికి పరిచర్య చేస్తున్నారో వారి కుటుంబస్తులు కానీ, గ్రామస్తులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, డాక్టర్లు కానీ, నర్సులు కానీ, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, హాస్పిటల్ సిబ్బంది వారందరినీ ప్రేమతో కాపాడండి. వారికి జ్ఞానం ఇవ్వండి, ఆశీర్వదించండి. ఆ బిడ్డలు త్వరగా కోలుకోవడానికి మంచి వైద్యమును ఇప్పించండి. అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఆశపడిచిన వారికి, నూతన గృహంలోకి ఈ రోజున వెలుచున్న వారికి శుభాకాంక్షలు, దీవెనలు ఇచ్చి ఆ పరిశుద్ధాత్మ కంచెను వా కుటుంబంలో ఉంచి వారు ఆ ఇంట్లోకి ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బంధువులు కానీ, మిత్రులు కానీ, సంఘస్థులు కానీ, సంఘ కాపరులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో వారు మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి అటువంటి జ్ఞానమును వారికి ఇవ్వండి. అటువంటి ఆయుష్ను, అటువంటి సమయమును వారికి ఇవ్వండి. అలాగే అనేక చోట్లకు వలస వెళుచున్నారు. వారి ఉద్యోగ నిమిత్తం కానీ, చదువుల నిమిత్తం కానీ అనేక ప్రాంతాలకు, ఈ ఊరు నుండి మరొక ఊరికి, అలాగే ఈ దేశం నుండి మరొక దేశమునకు, అరబ్బీ దేశాలకు వెళుచున్నారు. నాయన, వారందరికీ ఆరోగ్యమైన ప్రయాణం ఇచ్చి చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. వారి కష్టార్జితమును దీవించండి, ఫలింపచేయండి, వారి ఉన్నత స్థాయిలో నిలబెట్టండి. యజమానులతో పనిచేయడానికి, వారి సమాధానంగా పనిచేయడానికి అటువంటి జ్ఞానమును వారికి ఇవ్వండి. నీ రాకడి సమయంలో మేమంతా దివిటీలు పట్టుకున్న కన్యకల వలె మేము కూడా మా యొక్క పనులను ముగించుకుని సిద్ధపడి మీ యొక్క పరలోక రాజ్యం కొరకు ఎదురు చూడడానికి మీ యొక్క రాజ్యంతో వచ్చినట్లయితే మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ యొక్క రాజ్యంలో చేర్చుకుంటారని త్వరలో రానైయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యములను ధ్యానించండి, అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.